గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎంత దారుణంగా పరిపాలిస్తుందంటే దానికి నిదర్శనం నెల్లూరు ఖైదీ శ్రీకాంత్ పెరోల్ గురించి ఒకసారి మనం ఈ లైవ్లోకి రావడం జరిగింది. యావజ్జీవ ఖైదీగా ఉన్న శ్రీకాంత్ అనే వ్యక్తికి పెరోల్ ఇవ్వటం అవసరమా అని సమాజవాది పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి కారకులు ఎవరైనా సరే, ఎమ్మెల్యేలు కానివ్వండి, హోంమంత్రి కానివ్వండి, వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని సమాజవాది పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. ఈ రకంగా చట్టాన్ని ఎవరి చేతిలో వాళ్ళు తీసుకొని ఈ రకం ప్రవర్తిస్తూ ఉంటే కరుడు కట్టిన నేరస్తులు బయటకు వచ్చి ఎన్ని అగస్త్యాలు చేస్తారని మేము అడుగుతూ ఉన్నాం. ఇంత దారుణమా? హోమ్ మినిస్టర్ అనిత గారు ఇంత దారుణం చేయాలా? యావజ్జీవ పడిన ఖైదీకి పెరోలు ఎవరు మంజూరు చేయమన్నారు మిమ్మల్ని? ఓ పక్క నెల్లూరు సూపరింటెండెంట్ గారు పెరోలు ఇవ్వటం కుదరదని చెప్పి పంపించారు. హోంశాఖ జాయింట్ సెక్రటరీ కూడా ఫైల్ తిరస్కరించారు. మళ్ళా మీరు రిపీట్గా ఆదేశాలు జారీ చేశారు. అంటే మీ చేతిలో పవర్ ఉంది కాబట్టి వాళ్ళు ఇచ్చిన లంచాలు తీసుకొని మీరు పెరోలు మంజూరు చేశారు. అది ఎవరికి తెలియదు అనుకున్నారు. అది ఇష్యూ కాగానే మళ్ళీ ఆ పెరోల్ క్యాన్సిల్ చేసి మళ్ళీ అతను రిమాండ్ పంపించారు. ఇదేనండి ప్రభుత్వం పరిపాలన? ఇదేనా ప్రభుత్వం పరిపాలన తీరు? మేడం గారు, ఎంతెంత పోస్టుకి ఎంత తీసుకున్నారో కూడా నాకు తెలుసు. నేనుండేది అనకాపల్లి జిల్లా, అనకాపల్లి టౌన్లోనే. పాయకరావుపేట ఏం జరుగుతుంది, మొత్తం ఏపీలో ఏం జరుగుతుంది, మొత్తం మాకు ఇంటిమేషన్ వస్తుంది. ఏ పోస్టుకి ఎంత తీసుకుంటా ఉంది కూడా మాకు తెలుసు మేడం గారు. మీరు ఏ పోలీసు వాళ్ళ దగ్గర ఎంత తీసుకుందో నాకు తెలుసు. ఎందుకంటే పోలీసు వాళ్ళతో కూడా నాకు కూడా పరిచయాలు ఉంటాయి, నాకు చెప్తారు కాదా? ఎలక్షన్కు ముందు మీ పార్టీ అతని దగ్గర డెబ్బై లక్షల రూపాయలు చెక్కు బౌన్స్ కేసు వేశారు మీ మీద. అది సెటిల్మెంట్ చేసుకున్నారు. యాడ్ నుంచి వచ్చిన డబ్బులు అవి. పాయకరావుపేటలో మీ గురించి కథలు కథలుగా చెప్తారు, లంచాలు తీసుకుంటుంది మేడం గారని. ఒక్కసారి ఇంటెలిజెంట్ తెప్పించుకోవాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాం.
ఈమె ఏపీలో హోమ్ మినిస్టర్గా అయిన కాడి నుంచి ఎన్ని కేసులు చూడండి. శ్రీకాకుళం పెద్దపాడు పోలీస్ స్టేషన్లో కంచిరవి అనే వ్యక్తి మీద అతి కిరాతకంగా దాడి చేస్తే ఇంతవరకు ఆ కేసు ఏమైందో తెలియదు. నలభై కుట్లు పడ్డాయి తలకి. ఇంకొకటి బుచ్చిపేట మండలం కృష్ణమూర్తిని ఎంత దారుణంగా ఇది చేశారో అదొక కేసు. గాజువాక లోగడ కొత్తూరు నరేంద్ర అనే వ్యక్తి ఒక మహిళ, తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు మహిళ సర్వశుద్ధి అనంతలక్ష్మి పోలీస్ స్టేషన్లో చెప్పుతో కొడితే ఆ కేసు ఏమైందో తెలియదు. నగిరి దగ్గర ఒక అతన్ని మర్డర్ చేస్తే అసలు నేరస్తును వదిలిపెట్టి కొసరోలు పట్టుకొని స్టేషన్లో పెట్టారు. పొదిలి పొదిలి కానీ మార్కాపురం కానీ కాకపోతే రాచర్ల సిఐ, రాచర్ల ఎస్ఐ గిద్దలూరు దగ్గర ఒక ఆర్మీ ఆఫీసర్ని ఎంత టార్చర్ పెడుతున్నారంటే అంత టార్చర్ పెడతా ఉన్నారు. బోడే రామచంద్ర యాదవ్ గారు పొదిలి ర్యాలీ పెడితే ఆ ర్యాలీలో ఇతను ఉన్నాడని చెప్పి ఎప్పుడో కట్టవలసిన కేసు లేటెస్ట్గా కట్టారు అతని మీద. మీరు హోమ్ మినిస్టర్గా అయిన కానీ ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే. ఇంత దారుణంగా మీరు ఉంటే ఏపీలో హోమ్ మినిస్టర్గా మీరు ఆ పదవికి అనర్హులు. దయచేసి రిజైన్ చేసి చంద్రబాబు నాయుడు గారు వేరే ఒక మంచి వ్యక్తులకి హోంశాఖ అప్పచెప్పవలసిందిగా సమాజవాది పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏపీలో లా అండ్ ఆర్డర్ లేదు, కూటమి ప్రభుత్వం దోచుకుంటా ఉంది, ప్రజల్ని నానా రకంగా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని చూసి ఓట్లేలా, మిమ్మల్ని చూసి ప్రజలు ఓట్లేశారు. ఒక్కసారి మీరు పెద్ద మనసు చేసుకొని మీ క్యాబినెట్లో ఏం జరుగుతుందో తెలుసుకొని ఇప్పటికైనా తప్పులు స సవరణ చేసి ప్రజలను కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉందని సమాజవాది పార్టీ తరఫున తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పొద్దున్న లెగిస్తే మీరు చేసే పనులు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ పెరేలు కూడా ఆయన కట్టకట్టండి, ఈ ఆయన ఖాతాలు వేసేయండి, ప్రతి దానికి ఆయన కూడా లోకు దొరికాడు కదా మీకు, అది మానేసి మీరేం చేయాలో చేయండి మేడం గారు. మళ్ళా మీరు ప్రెస్ మీట్లో ఏం చేస్తారు, చిన్న చిన్న తప్పులు జరుగుతాయి తెలియకుండా, ఇది చిన్న తప్ప, పెరోల్ మీరు ఇచ్చింది చిన్న తప్పమ్మా, మీరు మళ్ళీ ఈ రాష్ట్రానికి హోంమంత్రి, కొద్దిగానే మానవత్వం ఉండాలి మేడం గారు. కొద్దిగైనా మనం ఏం చేస్తున్నాం, మనం చేసే పని పది మందికి ఉపయోగపడాలా, పది మంది చేత మాటలు పడకూడదు. ఈరోజు వెనకటి రోజుల్లో అయితే మనం ఏం చేసినా ఎవరికి తెలిసేది కాదు. ఈరోజు సెకండ్లో సెకండ్లో తెలిసిపోద్ది మన బతుకులు, మనం చేసే పనులు.
ఇప్పటికైనా పరిపాలన గురించి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచించడం మానేసి మీ పరిపాలన గురించి ఆలోచించండి. ఏపీలో ఏం జరుగుతూ ఉందనేది. Thank you.